మధ్యమమైన జీవితం రెండు తీసేయాలి. ఏది నీ ఇష్టం, ఏ రెండు తీసేస్తావు? రెండు పెద్ద ఉన్నాయి అందులో. ఒకటేంటి బంధం, జన్మ, అవి రెండు పెద్ద పెద్దవి, అవి నీ చేతిలో ఉండవు. కానీ నీ చేతిలో ఏమున్నాయి? శోకం లేకుండా జీవించవచ్చు, వాసన ఏర్పడకుండా జీవించవచ్చు. ఇది మధ్యమ జీవితం. అధమ జీవితం నాలుగు ఉంటాయి, అది అధమ జీవితం. శోకం ఉంటుంది, ఏదో దానికోసం దుఃఖం వస్తూనే ఉంటుంది ప్రతిరోజు. ఏదో దాని మీద వాసన, బలీయమైన కాంక్ష. వాసన అంటే ఏంటి? బలీయమైన కాంక్ష. ఎంత బలంగా పనిచేస్తుందంటే నిన్ను అందంగా చూసుకోవాలని అనుకున్నావు అన్నమాట. వాసన అయినా కాదు, ఎప్పుడో అనిపిస్తుంది చిన్నప్పుడు అది, అవునా కాదు? నిజానికి ఇది ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఎప్పుడో చిన్నప్పుడు అనిపిస్తుంది. 8-10 ఏళ్ల వయసు అప్పుడు ప్రతి వాళ్ళు అద్దంలో చూసుకొని వాడిని వాడు తల దూకునేటప్పుడు నన్ను నేను అందంగా చూసుకోవాలి అనేటువంటి వాసన కలుగుతుంది. 8-10 ఏళ్ల వయసు అప్పుడు కలిగింది, 80-90 ఏళ్ళు అయినా పోదు అది. చూసుకుంటారు జీవితం అంతా ఉంటుంది అది. అద్దం ముందుకు వెళ్ళిన ప్రతిసారి నీ మీద ప్రభావితం అవుతాం. ఒకవేళ ఏ రోజైనా అద్దం చూసుకోలేదు అనుకో సపోజ్, ఏమవుతున్నట్టు? ఆ రోజంతా ఎలా ఉన్నానో ఎలా ఉన్నానో ఎలా ఉన్నానో ఎలా ఉన్నానో అని మనం స్ట్రైక్ చేస్తూనే ఉంటాం, అవునా కదా? ఇది వాసన యొక్క ప్రభావం. అర్థమైందండి? ఇలా ఎన్నైనా చెప్పచ్చు. అర్థమైందండి? శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన, ఆ మూడు వాసనలకు సంబంధించి ఎన్నైనా చెప్పుకోవచ్చు.
దేహం.
మన జీవితం అంతా అవే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఈ విషయాలలో. శోకం ఏ సందర్భంలో అయినా శోకం వచ్చే అవకాశం ఉందా లేదా? పిల్లవాడు ఎందుకు ఏడుస్తాడండి? ఎందుకైనా ఏడవచ్చు. వాడి భాష ఏడవడం అంతేనా కదా? సంవత్సరంలో పిల్లవాడు ఏమని చెప్పాలమ్మా నీకు, ఎలా చెప్తాడు?
మేడం ఏడుపు
ఏడుస్తాడు అదే వాడు, వాడి ఉద్యోగం అదే ఉద్యోగం, అంతేనా కదా? ఆకలేసింది ఏడుస్తాడు, ఏదైనా కుట్టింది ఏడుస్తాడు, ఏదైనా అవసరం వచ్చింది ఏడుస్తాడు. వాడి భాషే ఏడవడం. ఇప్పుడు తల్లిదండ్రి వెంటనే వాడు ఆడుకుంటూ ఉన్నంతసేపు వాడిని పట్టించుకోరు, అవునా కదా? చూడండి, మామూలుగా ఆడుకుంటూ ఉంటాడు అనుకోండి, మీరెవరు పట్టించుకోరు, నీ పనులు చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెట్టి నేర్చాడు వాడు, పరిగెడుతుంది ఈవిడ ఈ పని వదిలేసి. ఎందుకని మరి ఏదో అయింది అక్కడ, అంతేనా కదా? కాబట్టి ఇప్పుడు ఏడవడం అనే ధర్మం ఎప్పటి నుంచి ఉంది? మనం పుట్టినప్పటి నుంచి ఉంది. ఎప్పటిదాకా ఉంటుంది? పోయేదాకా ఉంటుంది. ఎందుకని మరణ వేదన, అయ్యో ఈ శరీరాన్ని వదిలివేయవలసి వస్తుంది అని ఏడవడమే మరణ వేదన. ఇంకేం మరణవేదన అంటే అర్థం ఏంటి? అయ్యో ఈ శరీరాన్ని వదలవలసి వస్తుంది. జటాయు మరణించిందో మరణించలేదు, పక్షే తన జీవితాన్ని సార్థకం చేసింది. ఎలాగా? రావణాసురుడితో ఓ పక్షి ఓడించి గెలవగలుగుతుందా?
శ్రీరాముడు.
రావణాసురుడు ఎంతటి బలవంతుడు, పక్షి ఎంత? తను సామాన్యమని తన ధర్మాన్ని పక్కకు పెట్టింది.
సీతను ఎత్తుకుపోతుంటే బలాత్కరించి పక్షి వెళ్ళి పోరాడి, తను చనిపోతుందని తెలీదా? ఓడిపోతుందని తెలీదా? తెలుసు. కానీ ఏం చేసింది? రాముడు వచ్చేదాకా ప్రాణాన్ని నిలబెట్టుకుంది. పక్షికి కూడా ఉంది ఆ శక్తి చూడండి. అర్థమైందండి? దైవ కార్యంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఇచ్ఛామరణం అనేటటువంటి వరం దానికి పనిచేసింది. రాముడు వస్తాడు ఎప్పటికైనా సరే, సీత జాడ నేను చెప్పిన తర్వాతే
మరణించాలి.
శరీరాన్ని వదిలేయాలి అని ఆ కొస ప్రాణాన్ని అట్టాగే నిలబెట్టుకుంది. రాముడు వచ్చిన తర్వాత చెప్పింది, అదిగో దక్షిణ దిశగా పోయాడు, పట్టుకుపోయాడు వాడు లంకాధీశుడు అని చెప్పి ప్రాణం వదిలేసింది. మరి ఇప్పుడు ఇచ్ఛామరణాన్ని పొందగలిగే శక్తి పక్షికి కూడా ఉందని రామాయణం రుజువు చేస్తుంది. మరి మనం ఎట్లా ఉన్నాం? పక్షి కంటే మనం కొన్ని లక్షల రెట్లు పరిణామం చెంది. మన తెలివితేటల ముందు పక్షి ఎంత, అవునా కాదు? సామర్థ్యం ముందు పక్షి ఎంత, మానవ సామర్థ్యం. కానీ మానవుడు ఇచ్ఛామరణాన్ని పొందాలంటే ఎంత కష్టమో. పొందగలడంట? కావాల్సినంత కాలం ప్రాణం నిలబెట్టుకోను లేడు, ఆ పోతూ ఉంటే పట్టుకోను లేడు. చూడండి, అది పోతూ ఉంటే పట్టుకోగలిగింది. ఎంతకాలం నిలబెట్టుకోగలిగింది? రామదర్శనం అయ్యే వరకు నిలబెట్టుకో. పక్షికున్నంత శక్తి మన దగ్గర లేదు. అదే దైవ కార్యంలో మనం నిమగ్నమైనప్పుడు మనం కలిగేటటువంటి శక్తి. యోగిగా జీవించింది అనమాట. జీవించి ఆ కొస ప్రాణాన్ని నిలబెట్టు. అందుకే యోగులు వాళ్ళు నిలుపుకోగలుగుతారు. ఆత్మసాక్షాత్కార జ్ఞానం, ఆత్మనిష్ట లభించేంత వరకు ఆ శరీరాన్ని నిలబెట్టుకుంటారు. పడిపోయినవాడు ఇక్కడ పడిపోతే మరి మళ్ళా కొత్తగా జన్మెత్తారు. జన్మెత్తితే మళ్ళా ఓ 25 ఏళ్ళు వృధా అయిపోతుంది తెలివి వచ్చేటప్పుడు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎవరో ఏదేదో చెప్తూ ఉంటారు ఈ ప్రపంచంలో. ఇచ్ఛా ప్రారంభం, పరేచ్ఛా ప్రారంభం చాలా ఉంటాయి. అవునా కాదు? ఏమో ఎక్కడో చదువుకుంటుంది, చదువుకుంటున్న చోట ఆ ప్రిన్సిపాలు, ఆ ప్రొఫెసర్లు, ఏదో పాఠాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళ స్నేహితులు, ఆ చుట్టుపక్కల ప్రపంచం ఎంతో ఇవన్నీ లేవా? మరి అవన్నీ ప్రభావితం అవుతాయి అవా అంటే ఎందుకో అయినంత మాత్రం తన లక్ష్యం ఏమిటో ఆ లక్ష్యాన్ని పక్కకు పెట్టింది అనుకోండి, ఏమైనా పోయి ఏంటమ్మాయి అన్నారు అనుకోండి, ఏమంటే ఈ స్టోరీ అంతా చదివింది అనుకోండి, అప్పుడేమన్నా ఏం పని మీద వెళ్ళావు నువ్వు అసలు అక్కడికి? నువ్వు వెళ్ళింది ఏం పని మీద వెళ్ళావు? ఆ పని పక్కకు పెట్టి ఈ కథ అంతా చెప్తావేమిటి? ఈ కథ ఎవరికి లేదు, అందరికీ ఉందిగా. మానవ జీవితంలో ఎవరి జీవితానికి ఎవరి జీవితానికి వారి కథ వారికి ఉందో లేదా? ఇప్పుడు వాడు వారి గురించి వారు చెప్పండి, వారి కథ వారు చెప్పండి. కానీ నాలుగు సాధించావా?
శోకరాహిత్యం, వాసనారాహిత్యం, బంధరాహిత్యం, జన్మరాహిత్యం, ఈ నాలుగు సాధించిన వాడే గమ్యం చేరినవాడు. ఇవి సాధన సాధ్యమే తప్ప దానంతట అవి ఆకాశం నుంచి ఊడిపడమంటే ఊడిపడేవి. ఇవి నీ వివేకంతో సాధించాల్సి, వేరే మార్గం కూడా లేదు. ఎడవకుండా జయించాలమ్మా, ఏం చేయాలి? వివేకంతో జయించాలి, అంతేనా కాదు? వివేకం లేకపోతే దుఃఖం వస్తుంది. వివేకం వల్ల ఎప్పుడైనా దుఃఖమే వస్తుంది, అంతే. ఎందువల్ల పొందలేకపోయాననే భావన వస్తుంది. ఏదైనా సరే ఒకటి పొందలేకపోయాను, మరి అప్పుడు ఏం చేయాలి? అవివేకం, దుఃఖం. అదే బలపడింది వాసన. ఇది పొందలేకపోయాను, ఇది పొందలేకపోయాను, ఇది పొందలేకపోయాను, ఇది అవ్వలేదు, ఇది అవ్వలేదు. మోక్షం కూడా, మోక్షం అనేది కూడా బలమైనటువంటి వాసనే. కానీ అది ఉంటే ఏంటంటే మిగిలినవన్నీ పోతాయి. వివేకం కూడా బలమైన వాసనే, కానీ అది ఉంటే మిగిలినవన్నీ పోతాయి. అందుకని వివేకం మోక్షం అనేదాన్ని పట్టుకోమని పారమార్థిక విద్య చెప్తుంది. ఏది ఉంటే మిగిలిన వాటి ప్రభావితం లేదు, అది నీకు ఉపయోగం కదా. మరి పెద్ద ముళ్ళుతోటి చిన్న ముళ్ళన్నీ తీసేయచ్చు. అర్థమైందా? బయట వస్త్రం ఆరేసావమ్మా, బయట వస్త్రం ఆరేస్తే అక్కడ ఉన్నవన్నీ దానికి పట్టుకున్నాయి. ఇప్పుడు తీయాలంటే ఏం చేయాలి? ఓ పదునైన ఆయుధం కావాలి. ఓ వివేకం అనే పదునైన ఆయుధం చేతిలో పట్టుకో. మోక్షం కావాలి అనేటువంటి పదునైన ఆయుధం చేతిలో పట్టుకో. ముళ్ళు, పెద్ద ముళ్ళు చేతిలో పట్టుకో. చిన్న ముళ్ళన్నీ తీసి, చిన్న ముళ్ళన్నీ తీసిన తర్వాత పెద్ద ముళ్ళు ఏం చేసుకుంటావు?
పారేస్తా.
దాంతో ఉపయోగం అయిపోయింది కదా. అప్పుడు అది కూడా వదిలేసి, అదే మోక్ష సన్యాసం. అది ఆఖరి యోగం.
చిట్ట
మనం అందరం ఎక్కడ మొదలవుతాం? అర్జున విషాద యోగం దగ్గర మొదలయ్యాం, శోకంతో మొదలవుతాం. చివరికి ఎక్కడికి తేలాలి?
మోక్ష సన్యాసం.
మోక్ష సన్యాస యోగంతో ముగించాలి. అది పరమాత్మ చెప్పేటటువంటి భగవద్గీత. కాబట్టి ఎప్పటికీ మనం అర్జున విషాద యోగంలోనే ఉంటే మన పరిణామం ఎక్కడ చెందినట్టు మరి? లేదుగా. శాస్త్రం దగ్గరికి, గురువు దగ్గరికి వెళితే చెప్పేది సాంఖ్యయోగం. అందుకే వరుసక్రమంలో చెప్పాడు. మూడవది కర్మయోగం. అక్కడ సాంఖ్యయోగం నేర్చుకున్నావు, తర్వాత ఏం చేయాలి? వచ్చి కర్మ చేయాలి.
కర్మ చేయాలి.
ఏంటో నిష్కామ కర్మం చేయాలన్నమాట. ఆ నిష్కామ కర్మాచరణే కర్మయోగం. నాలుగవది ఏంటి? జ్ఞాన విజ్ఞాన యోగం.
జ్ఞానం.
అప్పుడేం జ్ఞానపూర్వక కర్మాచరణ చేసావు, నిష్కామ కర్మ చేస్తే తెలివి వచ్చింది, జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానం ద్వారా చేసేవాడు. ఆ జ్ఞానం ద్వారా కర్మ సన్యాసమా కర్మఫల త్యాగమా అనే చర్చ పెడతాడనమాట. అందుకే అందులో ఏం చెప్తాడంటే, నాయన కర్మనే వదిలేయాలా కర్మఫలాన్ని వదిలేయాలా అంటే కర్తృత్వాన్ని వదిలేయాలి అని చెప్తాడు. కర్మని వదిలిపెట్టడం కాదు, కర్మఫలాన్ని వదిలిపెట్టి సంతృప్తి పడమాక కర్త ఉన్నంత వరకు కర్మఫలం వస్తుంది కాబట్టి కర్తను త్యాగం చెయ్యి అని చెప్తాడు.
అప్పుడు 5లోకి వస్తే ఆత్మ సంయమ యోగం.
6.
నాయన జాగ్రత్తగా నీవు ఆత్మస్వరూపుడు అని తెలుసుకో. ఒకసారి కనుక తెలుసుకున్నావంటే ఇంక అప్పుడు అనాత్మభావం నీ దగ్గర ఉండదు. ఆత్మానాత్మ వివేకాన్ని సంపాదించు అని వరుస క్రమంలో చెప్తూ వస్తాను. ఆరవది ఆఖరి అధ్యాయం కర్మషట్కంలో అయిపోతుంది. దాని తర్వాత దాని గురించి మాట్లాడి దాని తర్వాత నుంచి భక్తి, తర్వాత భక్తి ఎత్తుకుంటాడు. 12వ అధ్యాయం దాకా భక్తే. ఎందుకని అంటే మరి ఈశ్వర ప్రణిధానం లేకపోతే వాడు మూఢుడైపోతాడు, మూర్ఖుడైపోతాడు. చూడండి, ఎంతోమంది తెలివితేటలు ఉన్నవాళ్ళు ఉంటారు. వాడు మొదట ఎక్కడ మొదలు పెడతాడంటే దేవుడు లేడు దగ్గర మొదలు పెడతాడు. ఎప్పుడైతే దేవుడు లేడు అన్నాడో అప్పుడు ఇంకా అది మార్చడం కుదరదు. అందుకనే కర్మలో ఎంత ప్రావీణ్యత ఉన్నా కూడా నీకు భక్తి కనుక లేకపోయినట్లయితే నువ్వు జ్ఞానాన్ని పొందలేవు. మీరు ఇంట్లో వంట పనులు, మీ గృహిణి పనులన్నీ బాగా చేస్తారండి. మీకు అన్నీ ఏ గ్రేడ్ సర్టిఫికేట్లే వస్తాయి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ బాగా మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా. ఇప్పుడు ఈశ్వరుడు మెచ్చుకుంటాడని, ఇప్పుడు ఈశ్వరుడు మెచ్చుకునేట్టు జీవించాలంటావా, కుటుంబ సభ్యులు మెచ్చుకునేట్టు జీవించాలంటావా? ఎందుకని ఈశ్వరుడే లేడుగా అసలు అన్నవాడికి ఏమైంది? గొడవే లేదు, భక్తితో పని లేదు వాడికి. ఇప్పుడు అప్పుడు ఏమైంది? వాడు వాడి చుట్టుపక్కల నలుగురు మనుషులు వాడిని మెచ్చుకుంటే చాలు. కానీ అది సరిపోదు నాన్న. లోకోత్తరమైనటువంటి ఆదర్శం ఈశ్వరుడు అంటే అక్కడ అర్థం ఏమిటి? నిన్ను ఈ లోకం ఆదర్శం తీసుకునేటట్లుగా జీవించు. రాముడు ఆయన చుట్టుపక్కల నలుగురు మనుషులు సంతోషపెడితే సరిపోలేదా? ఎందుకు మరి రాముడు లోకాభిరాముడు అయ్యాడు? లోకమంతటికీ ఆదర్శవంతంగా జీవించి, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా లోకం అంతటికీ ఆదర్శంగా జీవించడం అనే అంశాన్ని పక్కకు పెట్టి, సమస్యలు ఏం రాలేదు రాముడికి, జీవితం అంతా సమస్యలే. కానీ ఆయన ఏమి తల వంచలేదు. అలా ఎప్పుడైతే లోకానికి అంతటికీ ఆదర్శంగా జీవించేట్టుగా జీవిస్తావు అప్పుడేమయ్యావు? ఇప్పుడు భక్తి స్థిరంగా ఉంది. ఇప్పుడు ఈశ్వరుడు, జగదీశ్వరుడు, ఈ లోకమంతా కూడా జగదీశ్వరుడు. నెక్స్ట్ ఏంటి? సాక్షి, జ్ఞానషట్కం. చక్కగా విభాజన చేస్తూ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, శ్రద్ధాత్రయ విభాగ యోగం, దైవాసుర సంపద్ విభాగ యోగం, ఇలా విభాగ న్యాయాలు వేరు చేసి చూడవయ్యా బాబు. ఆ వేరు చేయగలిగే శక్తి పేరే వివేకం. కాబట్టి జాగ్రత్తగా ఏది ఆత్మ ఏది అనాత్మ తెలుసుకో. నిరంతరాయంగా ఆత్మభావంలో జీవించేవాడు అప్పుడు ఆత్మస్థితిలో ఉన్నవాడికి శోకం లేదు, వాసనలేం లేవు, బంధం కూడా లేదు. జన్మరాహిత్యం దిశగా అది పరిణామం చెంది బ్రహ్మజ్ఞానాన్ని పొందుతుంది. పరబ్రహ్మ నిర్ణయాన్ని కనుక పొందినట్లయితే అప్పుడు అది తనకి జన్మే లేదని తెలుసు. ఇప్పుడు జీవుడు అనేవాడు ఉన్నాడంటావా? ఇంకా పరిణామం చెందాడు కాబట్టి, వివేకం వచ్చేసింది కాబట్టి అవివేకి అయినటువంటి జీవుడు లేనే లేడు, ఉన్నది బ్రహ్మమే అనే నిర్ణయానికి చేర. మరి పరిణామం అవసరమా కాదు? సరే, నువ్వు ఏదో నీకు చేతనైన మార్గంలో రా, ఇప్పుడు ఏం పోయింది, కొంత భాగం కర్మ చేయాలి, శరీరం అంతకాలం కర్మ చేయాలి. ఆ చేసేది ఏదో సత్కర్మే చెయ్యి, మంచి పనులే చేయొచ్చుగా. చెడ్డ పనులు చేసి లేని పని తగాదా తెచ్చుకునే కంటే సత్కర్మే చేయొచ్చుగా, సదాచారాన్ని పాటించవచ్చు. కొంత భక్తి ఆచరించాలా వద్దా మరి? అది లోపల నీ మనసును బాగు చేసేది, నీ మనసును బాగా శుద్ధి చేసేది ఏమిటంటే భక్తి, అంటే శరణాగతి. లేకపోతే మనసులో నేననే అహం పెరిగిపోతుంది. ఆ భక్తి లేదనుకున్నప్పుడు ఏమైంది? నేననే అహం పెరిగిపోతుంది. ఒక డాక్టర్ గారు గుండె ఆపరేషన్ చేస్తూ ఉంటాడండి, రోజుకు 10 ఆపరేషన్లు చేస్తూ ఉంటాడు. మరి హృదయంలో భగవంతుడు ఉంటాడా లేదా? ఉంటాడని శాస్త్రం చెప్తుంది, అనుభవజ్ఞం చెప్తున్నారు. అంతేనా? రోజు మరి ఆయన చేసేది ఓపెన్ హార్ట్ సర్జరీ. రోజు భగవంతుడు కనపడుతున్నాడు అంటారు ఆయనకు? కనపడలేదు. ఏం కనపడుతున్నాయి? ఏదో కండరాలు, నరాలు, ఎముకలు, రక్తం వగైరా వగైరా వగైరా. అంటే పదార్థమయమైనటువంటి దాన్నే చూడగలుగుతున్నాడు తప్ప భక్తి భావన లేదుగా అక్కడ. అందుకని ఒక అమ్మాయి అడిగింది అనమాట ఆ హార్ట్ డాక్టర్, మీరు రోజు గుండెలు కోస్తారట కదండి, మా అమ్మ చెప్పింది గుండెలో హృదయంలో భగవంతుడు ఉంటాడని, రేపు నాకు ఆపరేషన్ కదా, నా హృదయం మీరు ఆపరేషన్ చేసేప్పుడు భగవంతుడు కనబడితే ఒక మాట అడుగుతారా? ఆ డాక్టర్ గారికి అసలు ఆ థాట్ వచ్చిందా? రాలేదు. రోజు అదే పని చేస్తున్నాడు కానీ అసలు ఆ భావన లేదు ఆయనకి. ఎందువల్ల? భక్తి అనేది లేదు కాదు. అప్పుడు మనసులో ఎవరు బలపడ్డారు? నేననే అహం బలపడ్డాడు. అందుకు మన వాళ్ళు భక్తికి ప్రాధాన్యత ఇచ్చారు. ఆ నేననే అహాన్ని తొలగించాలంటే శరణాగతి ఉండాలి. ఆ శరణాగతి లేకపోతే నేననే అహంకారం బలపడదు. ఆ తొలగించాలంటే ఏం చేయాలి ఇప్పుడు? తప్పక భక్తి భావన, ఈశ్వర భావన చేయాలి. అందువలన భక్తి యొక్క ప్రభావం కూడా మన జీవితంలో చాలా అవసరం కాదు. అది కూడా ఒక పావలా ఉండాల్సింది. ఒక పావలా కర్మ ఉండాలి, ఓ పావలా భక్తి ఉండాలి, ఓ పావలా యోగం. అదే మూడోది ఏంటి? యోగం అంటే ఏమిటి? మన జీవితం అంతా భోగంగా జీవిస్తున్నాం, వెనక్కి విరమించడమే యోగం. ముందుకు వెళ్ళిపోవడం, ప్రపంచంలో కలిసిపోవడం, విషయాల్లో కలిసిపోవడం, ఆనందంలో కలిసిపోవడం, దేంట్లో అయినా కలిసిపోవడం, అదంతా ఏంటి? భోగం. విరమిస్తే, వెనక్కి తీసుకుంటే అంతేనా కదా? ఇప్పుడు కాలేజీలో పిల్లలందరూ ఏం చేస్తూ ఉంటారు? రోజంతా చదువుకుంటారా? చదువుకోరు. హాస్టల్లో ఉన్నారు అనుకోండి, ఏదో గంట 2 గంటలు చదువుకుంటారు. మిగిలిన టైం 6 గంటలు 8 గంటలు కాలేజీకి వెళ్తారు. మిగిలిన టైం మరి ఒక 6 గంటలు ఖాళీ ఉంటుంది కదా. ఆ 6 గంటలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా జీవిస్తేనే ఈ మిగిలిన టైం అంతా చదువుకోగలుగుతారు. ఆ స్వేచ్ఛ ఇవ్వలేదనుకోండి, ఈ 8 గంటలు బుర్ర పంచి. అందుకని ఎవరికి ప్రపంచంలో 24 గంటల స్కూల్ పెడితే కుదరదు, అంతేనా కదా? కాబట్టి 6 గంటల స్వేచ్ఛా సమయంలో కూడా ఎవడైతే లక్ష్యం మీద దృష్టి పెట్టాడు వాడేమయ్యాడు? వాడు కొద్దిగా డిఫరెంట్ వాడు, అవునా కదా?
ధనవంతుడు.
అందరూ అక్కడ ఏదో వాళ్ళు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఏదో గాసిప్లు మాట్లాడుకుంటారు అనుకోండి, ప్రపంచం గురించి, ఏదో సినిమాల గురించి, లేకపోతే మరోటి గురించి, ఓ వ్యక్తి గురించి. అంతేగా ఎవరి గురించి చేసిన ఆత్మస్థుతి పరనింద, తనను తాను పొగుడుకుంటున్నట్టు ఎదుటివాడిని నిందిస్తూ ఉంటాడు. ఇదే జీవితం. మరి అప్పుడు ఏమైందంటే ఆ సమయం అంతా వృధానేగా. ఎందుకు నాకు ఈ సమయం అంతా వృధా అని దాన్ని కూడా వాడు ఏదైనా తెలివితేటలతో సద్వినియోగం చేసాడు అనుకోండి, అప్పుడు ఏమయ్యాడు వాడు?
యోగి.
వీళ్ళందరూ సాధించగలిగే స్థాయి కంటే వాడు పై స్థాయి జీవితాన్ని, పై స్థాయి సౌలభ్యాన్ని పొందగలడు.
ఉత్తమం.
ఎట్లా వచ్చిందంటే వాడికి అది రోజుకు 4 గంటలు 4 సంవత్సరాల పాటు దానికోసమే శ్రమించాడు ఇతరుల కంటే. మరి అప్పుడు ఆ తేడా వస్తుందా రాదా? తప్పక ఆ జీవితంలో తేడా ఉంటుంది, ఉండకుండా ఎందుకుంటుంది? మరి అట్లా జీవించినప్పుడు వాడికి మార్కులు ఎక్కువ వస్తాయట, వీడికి మార్కులు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు పెర్ఫార్మెన్స్ని బట్టి, టాలెంట్ని బట్టి, అంతేనా? కాబట్టి జాగ్రత్తగా మన జీవితంలో మనం కూడా ఇతరులతో పోల్చి చూసుకునేటప్పుడు ఈ తెలివితేటలు ఉంటాయి. రోజుకి 24 గంటలాగా ఎవరికైనా 25వ గంట ఎవరికి లేదు. కాబట్టి ఆ 24 గంటలు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎట జీవిస్తున్నారు, మీరు ఎట జీవిస్తున్నారు, ఈ గ్రహింపు. వాళ్ళలాగానే నువ్వు కూడా కాలక్షేపం చేసావనుకో, చేయొచ్చు, ఏముందాడు 100 ఏళ్ల కాలక్షేపం చేయొచ్చు. మన వాళ్ళందరూ చేస్తుంది ఏమిటంటే 100 ఏళ్ళ కాలక్షేపం చేస్తున్నారట అంతే. ఒక ఆయన అడిగారు, ఏమంటే మానవుడు ఏం చేస్తున్నాడు? మానవుడు ఏం చేయడం అంటే కాలక్షేపం చేస్తున్నాడు, కాలాన్ని గడుపుతున్నాడు అంతే. మీరు చూడండి, 80 దాటిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏం చెప్తారు? ఆ వెయిటింగ్ ఫర్ టైం అంటాడు. ఎందుకని చేసే పనులన్నీ అయిపోయినాయి, కర్తవ్యాలన్నీ అయిపోయినాయి, ధర్మాలన్నీ అయిపోయినాయి, పిల్లలకు పెళ్లిళ్ళు చేశారు, మనవాళ్ళకు కూడా పెళ్లిళ్ళు చేశారు, ముని మనవాళ్ళకు కూడా పెళ్లిళ్ళు చేసేసారు. ఇంకేం చేస్తారు? చేయడానికి ఏం పని మిగలేదు. వెయిటింగ్ ఫర్ టైం అంటారు. వెయిటింగ్ ఫర్ టైం అంటే
మరణం.
పిలుస్తుంది కాలం, ఏనాడు ఏ రోజున పిలిస్తే ఆ రోజు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు అంతే. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే కాలక్షేపం, అంతే కదా. ఫ్రూట్ఫుల్గా ఏమైనా ఉందా అంటే, ప్రయోజనశీలంగా ఏమైనా ఉందా అంటే ఇలా 100 ఏళ్ల జీవితం ఏం చేస్తున్నావు అంటే కాలక్షేపం. అలా జీవించడం అధమమైన జీవితం, అది ప్రయోజనం లేదు. కాబట్టి ఈ 4 మాటలు ఎప్పుడూ మీరు నిత్య జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతి క్షణంలో ఆ 4 ఉంటాయి. నువ్వు శోకించే అవకాశం ఉంటుంది, నీలో బలమైన ఆకాంక్ష బలపడే అవకాశం ఉంటుంది. మూడోది బంధం, బరువు బంధంగా మారిపోతుంది. నాలుగోది జన్మ. ప్రతి క్షణం నీ జన్మకు అవకాశాన్ని గేటు తెరుస్తుంది. మరో జన్మ అక్కడ పుడుతుంది అంతే. మరి అప్పుడు ఏం చేయాలి అంటే వివేకంతో జీవించాలి, వైరాగ్యంతో జీవించాలి. వైరాగ్యంతో జీవిస్తే యోగం. అప్పుడు 3 పావలాలు వచ్చినాయి రాలేదా? కర్మ పావలా వచ్చింది, భక్తి పావలా వచ్చింది, యోగం పావలా వచ్చింది, ఇంకో పావలా వివేకం కలిపామనుకోండి, అప్పుడు రూపాయి పూర్ణం. ఇది ఆత్మజ్ఞానం అంటే గుర్తుపెట్టుకోండి. అంతేగాని అన్నీ తీసేద్దామండి, ఏదో ఒకటే పెడదామండి, అప్పుడు ఏమవుతుంది? కర్మ వరకే పరిమితించబడ్డావు. అప్పుడు ఆ కర్మ వరకే నీకు ఆ మార్కులు వస్తాయి. ఆ పావలానే 100 రూపాయలు, 25 రూపాయలే 100 రూపాయలు అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మిగిలినవి లేవుగా. మరి నీకు వచ్చేవన్నీ వాస్తవంగా పరమాత్మ దగ్గర అంటే 25 మార్కులు వస్తాయి. కానీ నువ్వు మాత్రం ఏమనుకుంటావు? నాకు 100 మార్కులు వచ్చినాయి. 25 మార్కులు వచ్చిన పిల్లవాడు నాకు 100 మార్కులు వచ్చినాయని అనుకోవడం భ్రాంతి అంటావు, సత్యం అంటావు?
భ్రాంతి.
అంతే. ఎప్పటికైనా అప్పటికే తెలుసు, నిజం తెలియబడాలా వద్దా? తెలుస్తుందిగా ఎప్పటికప్పుడు. మనకి 100 ఏళ్ళు వచ్చిందండి, చిట్ట చివరి ఆఖరి లాస్ట్ జడ్జిమెంట్ డే రోజునైనా సరే మనకు తెలుస్తుందా తెలీదా? మనకి ఎన్ని మార్కులు ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఉండదా? ఉంటుందిగా. మరి ఆనాడైనా మనకి మన కళ్ళ ముందు, మన అంతఃసాక్షి ముందు మనం నిలబడవలసిందే. ఆనాడు ఈ కాలక్షేపం కబుర్లు ఏమైనా పనికొస్తాయంటావా? పనికిరావుగా. ఎగ్జామినేషన్ టైం వచ్చిందండి, ఈవిడ 365 రోజులు ఎలా జరిగిందో అవన్నీ అలా జరగడం వల్ల నేను ఇప్పుడు ఎగ్జామ్ సరిగా రాయలేదండి అంటే ఆ ఎగ్జామినర్ ఏమంటాడు? అవన్నీ నాకెందుకు, అవన్నీ నాకెందుకు, కాలేజ్ సరిగా జరగలేదండి, పుస్తకాలు టైంకి రాలేదండి, ఏంటండి ఏదో ఉద్యమాలు జరిగినాయండి, లేకపోతే ఇంకేదో నేను సరిగా ఆరోగ్యం బాగాలేదండి, ఇలా ఎన్నో రకరకాల కారణాలన్నీ చెప్పుకుంటూ వచ్చాం. అంతేగా మన జీవితం కూడా ఇంతేగా. మా ఆయన సహకరించలేదండి, మా పిల్లలు సహకరించలేదండి, ఏవేవో కారణాలు. ఎగ్జామినర్ ఏమన్నాడు?
అవన్నీ.
In what I am responsible. నీ అంతఃసాక్షి అనేవాడు నీకు ఎగ్జామినర్. మర్చిపో. ఆయన సహకరించలేదు, ఈయన సహకరించలేదు, వాడు సహకరించలేదు, ప్రకృతి అసలు సహకరించలేదు, అన్ని తుఫాన్లు, బీభత్సాలు, ఎట్టాగండి చేసేది? అలా నాకేం పని, in what way I am responsible అంటాడా లేదా నీ అంతఃసాక్షి? అంతేగాని సో వాడు ఎగ్జామినర్, మర్చిపోకూడదండి. ఈ కారణాలు ఏవి వాడి దగ్గర చెల్లవు అనమాట. అర్థమైందండి? వాడి దగ్గర చెల్లుతాయా? చెల్లవు. ఫైనల్గా వాడికి ఏం కావాలి? ఎగ్జామ్ పాస్ అయ్యాలి. అల్టిమేట్లీ గెట్ అవతల గడప దాటావా దాటలేదా, అధిగమించగలిగావా అధిగమించలేకపోయావా అన్నదే అక్కడ ప్రశ్న. అధిగమించగలిగావు, వెరీ గుడ్. అప్పుడు నీకు అంతఃసాక్షికి మధ్య వేరే ఇంకేం లేవు. ఇట్లా ఎప్పుడూ ఆత్మానుభవంలో జీవించాలమ్మా, అప్పుడే మన జీవితం తరిస్తుంది, మర్చిపోకూడదు. మిగిలినవన్నీ కాలక్షేపం. మీరు ఎన్నన్నా చేయండి, పాటలు పాడుకోండి, ఆటలు ఆడుకోండి, పుస్తకాలు చదువుకోండి, లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళండి, లేదా విహారయాత్రలకు వెళ్ళండి, లేదు మీ సంసారంతో జీవించండి, లేదు ప్రపంచంతో జీవించండి. అంతా ఈ విభాగం అంతా కర్మ విభాగంలోకి వచ్చేస్తుంది. 25 మార్కులే 100 మార్కులు అంటే కుదరదు. ఇదంతా బాగా చేశారనుకోండి, మీకు ఎన్ని మార్కులు వస్తాయి? 25 మార్కులు వస్తాయి, గ్యారెంటీ. మీ జీవితం అంతా మీరు బాగా అన్ని పాత్రలు బాగా జీవించారనుకోండి, definitely will get 25 marks, no doubt. But 25 మార్క్స్కి పాస్ అవ్వడం.